హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. YSR Congress party నేతల్లో తీవ్రమైనటువంటి ఆందోళన, ఆవేదన నెలకొన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన, జగన్మోహన్ రెడ్డి ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రకటన అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. ఆ ప్రకటన ఏంటి? అమరావతి రాజధానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన. ఇది వ్యతిరేకంగా చేసినటువంటి ప్రకటన, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది మునిగిపోయే రాజధాని, కృష్ణా రివర్ బెల్ట్లో కడుతున్నారు, అదేవిధంగా 2 లక్షల కోట్లు కావాలి, ఇది పూర్తి కాదు, దీనికి గజెట్ నోటిఫికేషన్ లేదు, వీటితో పాటుగా అసలు ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అని అంటే మేము అధికారంలోకి వస్తే రేపొద్దున నేను విశాఖపట్నంలో కూర్చుంటాను, విశాఖ రాజధాని అయిద్ది అనేటువంటి విధంగా ఆయన గతంలో చెప్పాడు కదా, నేను విశాఖపట్నానికి వెళ్ళిపోతానని ఎన్నికలకు ముందు ప్రకటించాడు. సరే, ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి వచ్చింది. ఇప్పుడు అదే ఆందోళన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఆందోళన కారణమే ఇది. ఇప్పుడు అమరావతి రాజధానికి వ్యతిరేకంగా ప్రకటన చేయటం ఈ నేపథ్యంలో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 అసెంబ్లీ సీట్లు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 అసెంబ్లీ సీట్లు, 33 అసెంబ్లీ సీట్లు. ఈ 33 అసెంబ్లీ సీట్లు 2024 ఎన్నికల్లో ఒక సీట్ అంటే ఒక సీటు కూడా గెలవలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఆయన 151 నుంచి 175కు పోవాలనుకున్నాడు. మరి ఇప్పుడు అమరావతిని అప్పుడు పడకబెట్టాడు అనేటువంటి దాని మీద అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడాడు, అమరావతిని నాశనం చేసేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు, కోపం ఉంది. అందుకని రెండు జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయింది. పోనీ మరి నేను విశాఖపట్నానికి రాజధాని తీసుకొస్తానని చెప్పాడు కదా, మరి విశాఖపట్నంలోనే పరిపాలన చేస్తానని చెప్పాడు కదా, మరి విశాఖపట్నం ఉత్తరాంధ్రలో ఏమన్నా అదనంగా ఏమైనా సీట్లు వచ్చినాయా? ఏం లేదు, అక్కడ కూడా ప్రజలు తిరస్కరించినటువంటి పరిస్థితి ఉంది. పోనీ కర్నూలులో జ్యుడిషియరీ క్యాపిటల్ అని, మరి జ్యుడిషియరీ క్యాపిటల్లో ఏమన్నా అదనంగా ఏమన్నా సీట్లు వచ్చాయా? కర్నూలులో కూడా తిరస్కరించినటువంటి పరిస్థితి ఉందిగా. మొత్తం 11 సీట్లు వచ్చాయి దీంట్లో. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? ఒక 4 సీట్లు కడపలోనే ఉన్నాయి, మిగతా 7 సీట్లు మిగతా జిల్లాల్లో వచ్చినటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి పరిస్థితి కారణము, కీలకమైనటువంటి వైసీపీ ఓటమికి కారణము అనేక ప్రధానమైనటువంటి అంశాలు, 10 అంశాలు అనుకుంటే వాటిల్లో ముఖ్యమైనది అమరావతి కూడా ఉంది. అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి వైఖరి, 3 రాజధానుల వైఖరి తీసుకోవటం అనేటువంటిది వైసీపీ ఓటమికి ప్రధానమైన కారణాల్లో ఒకటి. మరి అయినా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేతలకు అర్థం కావట్లేదు, తలలు పట్టుకుంటున్నారు.
మరి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో వైసీపీ నేతలు ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి. వాళ్ళ అధినాయకుడు మాట్లాడిన తర్వాత ఏం మాట్లాడగలుగుతారు? లేదు, అధినాయకుడు ఏమన్నా అంతర్గత సమావేశంలో అయితే చెప్పగలుగుతారు, ఈ విధంగా మనకు వ్యతిరేకత రావచ్చేమో అనేటువంటి దాని. అంతర్గత సమావేశాల్లో కూడా జగన్కు వ్యతిరేకంగా ఎవరు ధైర్యంగా చెప్తారు అనేటువంటిది లేదు వైసీపీలో. అసలు ఎవరు ఎదురు మాట్లాడేటువంటి ధైర్యం కూడా లేదు అనేటువంటిది. లేదు అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏమన్నా సమాచారం ఏమన్నా ఉందేమో తెలియదు. అమరావతి ఇప్పుడు అలా కాదు, వీళ్ళు ఏం చేయలేరు, పూర్తి చేయలేరు, రైతులు కూడా వ్యతిరేకత ఉంది, కాబట్టి ఇప్పుడు మాట్లాడితే రైతులకు కూడా భరోసా ఇచ్చినట్టు ఉంటుంది, ఆ వ్యతిరేకించే రైతులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు, కాబట్టి కూటమికి వ్యతిరేకంగా ప్రజలు వైసీపీకి అనుకూలంగా వస్తారు, వైసీపీకి అనుకూలంగా మారిద్ది, కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా మనకే అనుకూలంగా ఉంటుంది ఏమన్నా అని జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా సమాచారం ఉందేమో తెలియదు. మరి అదేవిధంగా మరి వాళ్ళ నాయకులకి ఏం చెప్తారో తెలియదు. ఇప్పుడైతే అందరూ ఆందోళన చెందుతున్నారు. అలాగని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పింది తప్పు, జగన్మోహన్ రెడ్డి చెప్పడం దీనివల్ల వైసీపీకి బాగా నష్టం జరిగింది, ఇంక భవిష్యత్తులో ఇక్కడ గెలిచే అవకాశం లేదు కృష్ణా గుంటూరు జిల్లాలో అని కనుక భావిస్తే, ఇక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలు ఈ ప్రకటన తర్వాత రాజీనామాలు సమర్పించేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. అలాంటి పరిస్థితి కానీ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఈ విధమైనటువంటి పరిస్థితి అర్థమైంది. నిజంగా గ్రౌండ్లో కానీ అలా ఉందనుకో, అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇంకా వైసీపీ బతికి బట్ట కట్టలేదు అని కానీ గ్రౌండ్లో వాతావరణం ఉందనుకో, ఎవరు ఉండరు పార్టీలు. ఎందుకుంటారు? నష్టం జరిగే పార్టీలు, మునిగిపోయే పార్టీలు ఎవరు ఉంటారు? రేపొద్దున వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీకి పోటీ చేయనా గెలవరు కాబట్టి మరి ఆ పార్టీలు ఉండేదానికి అవకాశం లేదు, ఇంకెందుకని సర్దుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. మరి ఆ విధంగా ఏమైనా రాజీనామాలు వస్తాయా? ఇప్పటికైతే అలాంటి ప్రకటనలు ఏమి లేవు. లోపల అంతర్గతంగా వాళ్ళు మదన పడుతున్నటువంటి మాట వాస్తవం, ఏమైద్దో ఏమైద్దోనని. కానీ భయాందోళన చెందుతున్నటువంటి మాట వాస్తవమే. కానీ ఎవరో రాజీనామాలు చేయటము లేకపోతే నిరసనలు వ్యక్తం చేయటము ఒక నాయకుల వైపు నుంచి అయితే వైసీపీ నాయకుల వైపు నుంచి, కార్యకర్తల వైపు నుంచి లేదు. మరి ప్రజల వైపు నుంచి ఏమన్నా వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, లేకపోతే అమరావతి రైతులు కానీ, లేకపోతే రెండో ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటి రెండో ఫేజుకు సంబంధించినటువంటి రైతులు కానీ, లేకపోతే ఎవరైనా సరే నిరసనలు వ్యక్తం చేశారు. మీడియాలో మాట్లాడుతున్నారు. మీడియాలో మైక్ తీసుకుని వెళ్ళి పెడితే ఎవరైనా ఛానల్కి సంబంధించి మాట్లాడతారు, మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే కూటమికి అనుకూలంగా ఉండేటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తారు. ఈ రాజకీయపరమైనటువంటి అనుకూలత వ్యతిరేకమైనటువంటి అంశాలు. అదేవిధంగా కూటమికి అనుకూలంగా ఉండే మీడియాల్లో గగ్గోలు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా. జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియాలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది కరెక్టే కదా అని వీళ్ళు అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఇది ప్రామాణికం కాదు. ప్రజల నుంచి నిరసన లేదన్న వచ్చి వైసీపీకి వ్యతిరేకంగా వైసీపీని ఓడిస్తాం, ఈ విధంగా రాజధాని అనేటువంటి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేస్తున్నాడు అనేమన్నా ప్రజల నుంచి ఉవ్వెత్తున నిరసనలు వచ్చినాయి అనుకోండి, జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయం నుంచి వెనక్కి వెళ్ళేదానికి అవకాశాలు కూడా ఉండొచ్చు. మరి అలాగా ఆ పరిస్థితి కనపడటం లేదుగా. భవిష్యత్తులో అలాంటివి ఏమైనా వస్తాయా? వచ్చేది ఉంటే ఒక్క రోజులోనే అది అలాంటి ఒక ఉద్యమానికి సంబంధించినటువంటి అలాంటి వాతావరణం కనపడేది. భవిష్యత్తులో ఎవరన్నా ఒకవేళ వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడిన ఉద్యమాలు వచ్చినా అవి కృత్రిమమైనటువంటిగా భ్రమపడేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. మరి ఇప్పుడు ఈ ప్రకటన, జగన్మోహన్ రెడ్డి ప్రకటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేయబోతుంది, కూటమికి ఏ విధంగా మరి నష్టం చేస్తా, కూటమికి నెత్తిన పాలుపోయిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది భవిష్యత్తులో చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.